నటి ఐశ్వర్య పిస్సే ఈ పేరుకి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం అవసరం లేదని చెప్పొచ్చు. స్వతహాగా కన్నడ అమ్మాయి అయినప్పటికీ అగ్నిసాక్షి అనే సీరియల్తో మన తెలుగు ఇండస్ట్రీలో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత కస్తూరి అనే సీరియల్తో అందరినీ అలరించింది. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న ముక్కుపుడక అనే సీరియల్తో అందరినీ అలరిస్తున్నారు ఐశ్వర్య పిస్సే. అయితే ఐశ్వర్య పిస్సే ఇప్పుడు తన సోషల్ మీడియా ద్వారా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు.
I
ఐశ్వర్యలానే Arjun Ambati నటించిన మొదటి సీరియల్ అగ్నిసాక్షి సూపర్ హిట్ అయింది. ఆ సీరియల్తో వీళ్ళిద్దరి పేరుకి ఎంతో మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఎలాంటి సీరియల్స్ చేయలేదు. అభిమానులంతా కూడా వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఏదో ఒక సీరియల్లో నటిస్తుంటే బాగుంటుంది అంటూ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు.
అయితే
ఫ్యాన్స్ అందరూ కోరుకున్నట్లుగానే అర్జున్ ఐశ్వర్య ఇద్దరూ కలిసి అగ్నిసాక్షి సీరియల్ పార్ట్ టూలో నటించబోతున్నారు. కానీ ఇది టీవీలో ప్రసారం అవ్వట్లేదు. డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో ప్రసారం అవబోతుంది. దానికి సంబంధించిన ఒక పోస్టర్ని కూడా డిజ్నీ ప్లస్ హాట్స్టార్ వాళ్ళు రిలీజ్ చేసి కొత్త జీవితం, కొత్త కథ, కొత్త కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ పోస్ట్ చేశారు. ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.